Hi students, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా ఏంటంటే, మరి ఈరోజు అయితే ఎగ్జామినేషన్ అయితే మరి మనకి పన్నెండు గంటలకైతే అయిపోయింది. దీని ఫీడ్బ్యాక్ రావటం కూడా జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ని పేపర్ అనాలిసిస్ ఏ విధంగా ఉంది ఈరోజు మరి చెప్పడం జరుగుతుంది. ఈ అనాలిసిస్ అనేది మరి సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి కానీ, మరి ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ వాళ్ళకి ఎవరికైతే జరుగుతుందో వాళ్ళకి ఈ అనాలిసిస్ అయితే చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే రాసిన వాళ్ళది అయిపోయింది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. ఓవరాల్ అనాలిసిస్ అయితే ఫిజిక్స్లో అయితే ఈజీ టు మోడరేట్. ఎక్కువ మంది చెప్తాం ఏంటంటే పేపర్ చాలా ఈజీగా ఉంది ఈరోజు పేపర్ అని ఎక్కువ మంది పిల్లలు, సపోజ్ వంద మంది పిల్లలు వేసుకున్నారు అనుకోండి, సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పిల్లలు సిక్స్టీ పర్సెంట్ పిల్లలు ఈజీ అని చెప్తున్నారు, ఫార్టీ పర్సెంట్ పిల్లలు మోడరేట్గా ఉందని పిల్లలు చెప్తున్నారు. అందుకని మనం ఈజీ టు మోడరేట్ అని మనం చెప్పవచ్చు. ఇది మరి ఫిజిక్స్లో అయితే మనకి కైనమాటిక్స్లో కానీ, మరి కమ్ మోడర్న్ ఫిజిక్స్, డయోడు, సెమీ conductors, మరి కొన్ని క్వశ్చన్స్ రావటం, సెమీ కైన కైనమాటిక్స్ నుంచి ఒక క్వశ్చను, మోడర్న్ ఫిజిక్స్ నుంచి ఒక క్వశ్చను, మరి డయోడ్ నుంచి ఒక క్వశ్చను, ఇంకా మరి డేటా రావాల్సి ఉంది. ఆ డేటా వస్తే మరి ఇమీడియట్గా మరి నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి గేట్స్, నాండ్ గేటు, నార్ గేటు వాటికి సంబంధించినవి, తర్వాత రెసిస్టెన్స్, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా రావటం జరిగింది. థర్మోడైనమిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా రావటం జరిగింది. కాకపోతే లాస్ట్ ఇయర్ ఓవరాల్గా ఈజీ టు మోడరేట్ అని చెప్తున్నారు కాబట్టి మోడరేట్ అని చెప్తున్నా, ఈజీ అని చెప్తున్నా. కొద్దిగా మరి ఈసారి అయితే కట్ ఆఫ్స్ పెరిగే అవకాశం ఉంది. ఈసారి అయితే కట్ ఆఫ్స్ పెరిగే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే కెమిస్ట్రీలో ఆర్గానిక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగారంట, గుర్తుపెట్టుకోండి. సెకండ్ షిఫ్ట్ ఎవరైతే వెళ్తారో మరి కెమిస్ట్రీకి సంబంధించిన ఆర్గానిక్ ఆర్గానిక్ ఎక్కువ క్వశ్చన్స్ అడిగారు. మరి ఇది కూడా కెమిస్ట్రీ కూడా బాగా టఫ్గా ఉందంట. కొంచెం అయితే కొంతమంది పిల్లలు టఫ్గా ఉందని చెప్పడం జరిగింది. దీనిలో ఆటమ్ స్ట్రక్చర్ మరి రెండు మూడు క్వశ్చన్స్, రెండు నుంచి మూడు క్వశ్చన్స్ రావటం జరిగింది. ఆటమ్ స్ట్రక్చర్లో రెండు మూడు క్వశ్చన్స్, కెమికల్ కైనమాటిక్స్, మరి amines one question, mole concept నుంచి ఒక క్వశ్చను, ఈ విధమైన మరి క్వశ్చన్స్ రావటం జరిగింది. స్టీరియో కెమిస్ట్రీ, మరి ఈ స్టీరియో కెమిస్ట్రీ నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. ఐసోమెర్ప్స్ నుంచి ఒకటి, మోర్ ఆర్గానిక్. వాళ్ళు మెయిన్గా ఏంటంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి ఇస్తున్నారంట. ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు డేటా అనేది ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నారంట. మరి మ్యాథమెటిక్స్ అయితే లెంతీ పేపర్, లెంతీ పేపర్ అంటే మనం చదవటానికి ఎక్కువ టైం పట్టింది. అంటే మరి టక్ మరి లెంతీ పేపర్ అంటే మరి చదవటానికి దాన్ని అర్థం చేసుకోవాలంటే కొద్దిగా టైం ఎక్కువ పట్టింది. అందుకని మ్యాథమెటిక్స్కి మీరు కనీసం ఒక ఎనభై నిమిషాలైనా కేటాయించండి ప్రతి ఒక్కరు. ఇది ఇన్ఫర్మేషన్ అనేది రానున్న పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరికైతే వస్తున్నారు కదా కొత్త కొంతమంది వాళ్ళు వచ్చే పిల్లలు ఇప్పుడు సెకండ్ మరి మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక సెషన్ ఉంది. మరి అదేవిధంగా రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు సెషన్, మరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సెషన్స్ కూడా ఉన్నాయి. మరి లాస్ట్ టైం వచ్చిన లాస్ట్ టైం వచ్చిన విధంగానే కష్టంగా వచ్చిందంట. మరి ఈసారి పేపర్స్ మరి మ్యాట్రిక్స్ అయితే ఒక క్వశ్చన్ రావటం జరిగింది. మ్యాట్రిక్స్లో ఒక క్వశ్చన్ ఇచ్చారంట. మరి ప్రాబబిలిటీలో ఒక క్వశ్చన్ రావటం జరిగింది. ప్రాబబిలిటీ మరి స్టాటిక్స్ నుంచి ఒకసారి ఒకటి రావటం జరిగింది. మరి అదేవిధంగా రిలేషన్షిప్ బిట్వీన్ the roots నుంచి ఒక క్వశ్చన్ రావటం జరిగింది. రూట్స్ నుంచి ఒక క్వశ్చన్ రాసింది. కా కాకపోతే ఈసారి ఏంటంటే ఒక బ్యాడ్ న్యూస్ అని గుడ్ న్యూస్ అని మనం చెప్పలేం, కానీ కట్ ఆఫ్ బాగా బాగా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఈసారి ప్రతి ఒక్కరికి కట్ ఆఫ్ అయితే భారీగా పెరిగిద్ది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఓవరాల్గా పేపర్ అయితే ఈజీగా ఉంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ రావాలంటే ఈ యొక్క పేపర్లో మీకు more than two hundred marks అయితే రావాలి. నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ అయితే వన్ నైంటీ మార్క్స్ అయితే రావాలి ప్రతి ఒక్కరికి. మరి అదేవిధంగా మీరు కమింగు మరి రేపు మరి రేపు కానీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వీళ్ళకి ఎగ్జామినేషన్కి ఫార్ములా రివిజన్ చేయండి. నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, ఫిజిక్స్కి మీరు ఫిజిక్స్కి ఒక బుక్ పెట్టుకోండి, కెమిస్ట్రీకి ఒక బుక్ పెట్టుకోండి, మ్యాథమెటిక్స్ ఒక బుక్ పెట్టుకోండి. ఇవన్నీ ఫార్ములాస్ బట్టి కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఒకసారి బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి మీ ఇంట్లో కానీ గోడలకు కానీ అంటించండి, మరి వాల్స్కి కానీ అంటించండి. ఫార్ములాస్ మనం పొద్దున్నే లెగంగానే ఆ ఫార్ములాస్ చూసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. పీవైక్యూస్ పీవైక్యూస్ దేని నుంచి వచ్చిందంటే ఇరవై ఇరవై మూడు పీవైక్యూస్, ఇరవై ఇరవై నాలుగు పీవైక్యూస్ బాగా చూసుకోండి. ఎందుకంటే ఇరవై JEE Main ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు ఉండే వాళ్ళకి బాగా టైం ఉంది. వాళ్ళకి మధ్యలో ఇరవై నాలుగు నుంచి ఇరవై మంది మధ్యలో నాలుగు రోజులు మనకి హాలిడేస్ కానీ రావటము, అది మరి సండేస్ అట్లా వచ్చేసినాయి కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డైరెక్ట్ ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఎనిమిది ఎగ్జామినేషన్ జరుగుతుంది. వాళ్ళకి టైం ఉంది కాబట్టి పీవైక్యూస్ బాగా ప్రిపేర్ అవ్వండి. కొన్నిసార్లు ఏంటంటే లాస్ట్ మినిట్లో కూడా మనము యాంగిల్స్ మార్చుకోవాల్సి వచ్చింది. ఇది ఇది మరి ఈ యొక్క అప్డేట్. మరి మరి ఫర్దర్ అప్డేట్స్ అయితే మరి సెషన్ వన్ అనాలిసిస్ దగ్గర మనకి ఇంకా మరి ఆ ఇన్ఫర్మేషన్ డేటా రావాల్సి ఉంది. ఆ డేటా వచ్చినట్టయితే మీకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మరి ఆ డేటా ప్రొవైడ్ చేస్తుంది. ఇదేంటి ఎందుకంటే స్టూడెంట్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best student. Bye, thank you.